ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు సార్. మాదొక ముఖ్య విజ్ఞప్తి. ఆంధ్రప్రదేశ్లో టాప్ యూనివర్సిటీలో ఒక యూనివర్సిటీ ఆంధ్ర యూనివర్సిటీ సార్. ఆ ఆంధ్ర యూనివర్సిటీలో గత ఐదు సంవత్సరాలు బట్టి కూడా రూల్స్కి విరుద్ధంగా పూర్తిగా అది విద్యార్థుల యూనివర్సిటీ కాకుండా రాజకీయ నాయకుల యూనివర్సిటీగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా మార్చిన ప్రస్తుతం ఉన్న వీసీ ప్రసాద్ రెడ్డిని తక్షణమే ఆంధ్ర యూనివర్సిటీ వీసీ పదవుల నుండి, బాధ్యతల నుండి తప్పించవలసిందిగా కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే గత ఐదేళ్ళు కూడా ఆయన విద్యార్థుల సమస్యలు కానీ యూనివర్సిటీలో ఏ సమస్యలు కూడా వీసీ పట్టించుకోలేదు. అదేవిధంగా ఐదేళ్ళు కూడా రాజకీయ సభలు, సమావేశాలు ఎమ్మెల్యేలతోని, మంత్రులతోని యూనివర్సిటీలో పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి అనే ఆలోచన తప్ప యూనివర్సిటీని ఉన్నతమైన స్థాయిలో ఉంచాలని కానీ, లేకపోతే విద్యార్థుల అవసరాలు తీర్చాలని కానీ ఏ రోజు కూడా ఈ యొక్క వీసీ అయినటువంటి ప్రసాద్ రెడ్డికి ఎప్పుడు కూడా లేదు. కాబట్టి దయచేసి ఈ వీసీని తక్షణమే బర్తఫ్ చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా యూనివర్సిటీలో ఉన్న వైఎస్ఆర్ విగ్రహాన్ని కూడా తొలగించాలి. ఎందుకంటే యూనివర్సిటీ ఒక విశ్వవిద్యాలయంలో విద్యకు సంబంధించి స్వతంత్ర సమరయోధులు ఈ ఫోటోలు, ఈ విగ్రహాలు ఉండాలి కానీ రాజకీయ నాయకుల విగ్రహాలు అనేవి యూనివర్సిటీలో కరెక్ట్ కాదు సార్. కంపల్సరిగా ఈ యొక్క విగ్రహాలని తొలగించాలి. అదేవిధంగా వీసీని తక్షణమే, ఆంధ్ర యూనివర్సిటీ వీసీని తక్షణమే బాధ్యతల నుండి తప్పించాలని కూడా మేము కోరుకుంటున్నాం సార్. నమస్కారం సార్.